ఇక పంచకట్టులో మోదీ అద్భుతంగా ఉన్నాడు. ఇక సంక్రాంతి పండగ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ జాతీయ స్ఫూర్తిని ప్రతిబింబిస్తుందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఇక ఢిల్లీలో కేంద్ర మంత్రి ఎల్ మురుగన్ నివాసంలో ఆదివారం నిర్వహించినటువంటి సంక్రాంతి పొంగల్ వేడుకల్లో ప్రధాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా సాంప్రదాయ పంచకట్టులో మోదీ స్పెషల్ అట్రాక్టివ్గా ఇక అట్రాక్షన్గా నిలిచారు. పండుగ సందర్భంగా కట్టెల పొయ్యి పైన పాయసం వండారు. అనంతరం గోమాతకు సారే సమర్పించి పూజ చేశారు. ఈ వేడుకలో తెలంగాణ గవర్నర్ తమిళసై, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, నటి మీనా తదితరులు కూడా పాల్గొన్నారు. మొత్తానికి గోమాత కట్టెల పొయ్యి మీద ఇక పాయసం వండినటువంటి మోదీ, గోమాతకు సారె కూడా సమర్పించుకొని పూజనైతే చేసినటువంటి మోదీ సంక్రాంతి పండగ పర్వదినాన. ఇక పొంగల్, ఇక అయోధ్యకు 100 మంది విదేశీ ప్రతినిధులు, అయోధ్యకు 100 మంది విదేశీ ప్రతినిధులు రాబోతుండ్రు. అయోధ్యలో రాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి 55 దేశాల నుంచి దాదాపు 100 మంది ప్రముఖులు హాజరు కానున్నారని ఇక World Hindu Foundation global chairman Swami Vijnanand ఇక తెలిపినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక మేడారంలో ముందస్తు మొక్కులు. ఇక మేడారం జాతర అంటేనే ఒక అద్భుతమైనటువంటి జాతర. రాష్ట్రంలో నలుమూలల నుండి, దేశంలో కూడా నలుమూలల నుండి మేడారం జాతరకైతే పోటెత్తి రద్దీగా భక్తులు అయితే బయలుదేరుతారు. మేడారం అంటేనే ఒక అద్భుతమైనటువంటి పండగ, చెప్పుకోదగ్గటువంటి పండగ. ఇక దానికి ఇప్పటి నుండే భక్తులు తండోపతండాలుగా వెళ్తున్నారు. ఇక మేడారం సమ్మక్క సారలమ్మ దర్శనానికి ఆదివారం భక్తులు భారీగా తరలి వచ్చి ముందస్తు మొక్కులు అప్పచెప్పారు. ఇక దీంతో దేవతల గద్దెల జంపన్న వాగు మేడారం ఆ చుట్టుపక్కల వనం జనంతో కిటకిటలాడిపోయింది. జంపన్న వాగు ఇక అక్కడ ఉన్నటువంటి అడవి మొత్తము అక్కడ జనంతోనే కిటకిటలాడిపోయినటువంటి పరిస్థితి. ఏది? మేడారం జాతర. మేడారం జాతర అంటేనే ఒక అద్భుతమైనటువంటి జాతర. ఇక ఇంకొకటి.